హాయ్ అండి, welcome to my channel. ఇక్కడ నేను క్యాబేజీ ఎగ్ ఫ్రైని ఇక్కడ చూపిస్తున్నాను. ఈ రెసిపీ చాలా బాగుంటుంది, చిన్నపిల్లలైనా ఎవరైనా సరే చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ఇది ట్రై చేసి చూడండి. మరి మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. క్యాబేజీని నేను ఇక్కడ హాఫ్ కేజీని తీసుకున్నాను. తీసుకున్న తర్వాత మరి ఒక బౌల్లో 2-3 మినిట్స్ వరకు అయితే ఉడికించాలి. పచ్చి వాసన కానీ ఏదైనా స్మెల్ ఉంటే కానీ మనకు రాదు. సో ఈ విధంగా అయితే ఉడికించాలండి. 2-3 మినిట్స్ వరకు అయితే ఉడికించాలి. ఆల్రెడీ ఇక్కడ ఉడికిపోయింది. తర్వాత ఒక స్ట్రైనర్ తీసుకొని అందులో వాటర్ అంతా ఇంకిపోయేలాగా మనం ఇందులో వేసేసుకొని కొద్దిసేపటి వరకు అయితే ఉంచేసుకోవాలి. ఒక కడాయి తీసుకొని అందులో మనకి సరిపడా ఆయిల్ వేసేసుకొని ఆనియన్స్ అనేది ఇందులో ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ తాలింపు లాగా వేయట్లేదు, ఓన్లీ డైరెక్ట్ ఆనియన్స్ వేస్తున్నాను, ఎందుకంటే ఎగ్స్ వేస్తాం కాబట్టి. సో ఇక్కడ తాలింపు లాగా వేసుకోవట్లేదు. ఆనియన్స్, పచ్చిమిర్చి 2-3 అయితే తీసుకొని మనం కట్ చేసుకొని పచ్చిమిర్చి వేసేసుకోవాలి. తర్వాత మనకి కారం పొడి వేస్తాము లాస్ట్ కాబట్టి కొద్దిగానే పచ్చిమిర్చి వేసుకుంటే సరిపోతుంది. చిటికెడు పసుపు వేసుకోవాలి. మరి ఇదంతా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంతవరకు కొంచెం ఫ్రై చేసేసుకోవాలి. తర్వాత కొద్దిగా అల్లం పేస్ట్ వేసుకోవాలి. ఈ రెసిపీ చాలా బాగుంటుంది, పిల్లలైనా ఇష్టంగా తింటారు, క్యాబేజీ తినని వాళ్ళైనా సరే మరి ఇష్టంగా తింటారు. సో ఎండ్ వరకు చూడండి, వీడియోని లైక్ చేయండి. మరి ఇందాక పక్కన పెట్టుకున్న క్యాబేజీ తురుమును ఇందులో వేసేసుకోవాలి. సేమ్ ఆనియన్స్ ఎలా అయితే ఫ్రై చేసుకుంటామో సేమ్ అదే విధంగా ఇది కూడా వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనము ఫ్రై చేసేసుకోవాలి. నేను ఇదివరకు చేశాను, చాలా బాగా వచ్చింది. మరి చాలా రోజుల తర్వాత నేను చేశాను. మరి చాలా బాగుంటుంది. చపాతీలోకి, రైస్లోకి, లంచ్లోకైనా, డిన్నర్లోకైనా, ఏ టైంలో అయినా సరే ఈ ఫ్రై అనేది చాలా బాగుంటుంది. మరి క్వాంటిటీ కూడా ఎక్కువ అవుతుందన్నమాట. ఏదైనా మరి ఎగ్ ఫ్రై చేసినప్పుడు మనకి ఎగ్స్ ఎక్కువ వేసుకొని చేసుకుంటాం, కానీ మరి ఇలా క్యాబేజీ తురుమును వేసుకొని మనం ఎగ్స్ వేసుకొని చేసుకుంటే చాలా క్వాంటిటీ ఎక్కువ అవుతుంది, అందరికీ సరిపడే అంతవరకు అవుతుందన్నమాట. ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనము కారం పొడి వేసుకొని half table spoon, 1.5 table spoon కారం పొడి వేసుకుంటున్నాను. సో కారం ఎక్కువ తినేవాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్లేదు, తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకుంటే సరిపోతుంది. హాఫ్ టేబుల్ స్పూన్ అయితే సాల్ట్ వేసుకున్నాను లాస్ట్కి.
మొత్తం కలిపేసుకోవాలి. ఎక్కువగా మనము ఈ ఫ్రై చేసేటప్పుడు మరి ఎక్కువగా ఫ్రైకి ఇలా ఫ్రై దగ్గరికి అంటుకునే కాకుండా కలుపుతూనే ఉంటే మనకి బాగుంటుంది. దగ్గర ఉండేసి కలుపుతూ ఉండాలి, లేదంటే ఎక్కువ మాడిపోతుంది. లాస్ట్కి అయితే ఇక్కడ సాల్ట్ వేసుకున్నాను. ఎందుకు లాస్ట్గా వేసుకున్నామంటే మనము క్యాబేజీకి ఏంటంటే తగులుతుంది కారం ఉప్పు అనేది, ముందే వేసుకుంటే అది సరిపోదు. సో కాబట్టి ఇక్కడ మరి క్యాబేజీ ఫ్రై అయితే దగ్గర అయితే పడిపోయింది. మరి లాస్ట్కి ఎగ్స్ మీరు ఎన్ని వేసుకుంటే అన్ని వేసేసుకోవచ్చు. అన్న అంటే మరి హాఫ్ కేజీకి ఒక 4 ఎగ్స్ వేయాలి, బట్ నేను ఇక్కడ 3 వేస్తున్నాను కాబట్టి మరి ఇదైనా సరిపోతుంది. పావు కేజీకి అయితే 2 ఎగ్స్ వేసుకోవాలి. ఫైనల్గా అయితే రెసిపీ అయితే రెడీ అయిపోయింది. మరి ఎలా ఉందో కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మేమైతే డిన్నర్లోకి ఇలా చేసుకున్నాము, మీరేం చేశారో కామెంట్ చేయండి. ఈ వీడియోని పూర్తిగా ఎండ్ వరకు చూడండి. Thank you అండి.